నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే నవంబర్ నైన్టీన్త్ మనకి మంగళవారం నాడు అంగారక సంకష్టహర చతుర్థి మనకి ఈరోజు ఉందండి. అందువల్ల ఈరోజు కనుక ఎవరైనా సరే వినాయకుడిని తలుచుకొని, అంటే మన విఘ్నాలన్నీ కూడా తొలగిపోవడానికి మనం వినాయకుడిని తలుచుకొని ఎవరమైతే పూజలు పరిహారాలు చేస్తామో నిజంగా ఖచ్చితంగా ఆ కష్టాల నుంచి బయటపడతామండి. కానీ అలాంటి పూజలు పరిహారాలు చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు నేను చూపించబోయే ఈ వీడియోని, అంటే ఈ వీడియోలో ఒక ఫోటో ఉందండి, ఈ పిక్చర్ని కనుక మనం ఒక ఐదు నిమిషాల పాటు చూసినా కూడా నిజంగా మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి తెలియజేయడం అనేది జరిగింది. ఇంకా ఆ వీడియో ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే చాలామంది ఈరోజు సంకష్టహర చతుర్థి ఉందని కానీ, లేదంటే కనుక ఈరోజు రాత్రిలోపు మనం పూజలు పరిహారాలు చేసుకోలేని వాళ్ళు ఇలాంటి ఒక వీడియోను చూస్తే కనుక నిజంగా మనకి ఖచ్చితమైన ఫలితం అనేది ఉంటుంది, మన అప్పులన్నీ కూడా తీరడానికి మార్గం అనేది ఉంటుందని చాలామందికి తెలియకపోవచ్చు. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి మనం ఏ పూజలు చేసినా కూడా, అంటే ఎలాంటి పండగలు చేసినా కూడా ప్రతి పండగకి కూడా వినాయకుడిని పూజించి ఆ తర్వాత మనం పూజా విధానాన్ని స్టార్ట్ చేస్తూ ఉంటామండి. అలాంటిది ఈరోజు అంతా కూడా అండి మనకి అంగారక సంకష్టహర చతుర్థి అండి. చాలా అంటే చాలా విశేషమైన రోజు. అది కూడా మనకి ఈ కార్తీక నెలలో రావడం అనేది చాలా విశేషమండి. ఇంకా ఇలాంటి రోజున చాలామంది గరికలను తీసుకురావటం, వినాయకుడి దగ్గర పెట్టడం, నిజంగా మనకి విఘ్నాలన్నీ, విఘ్నాలంటే మనకి ఎలాంటి ఆటంకం అయితే ఉందో ప్రతి విషయంలో అండి. అంటే ఒక పెళ్లి కుదరడం కానీ, మన అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి కుదురుతుంది కానీ పెళ్లి సమయానికి ఆగిపోతూ ఉన్నాయక్క, పెళ్లి నిశ్చయం అవుతుంది, ఆ పెళ్ళి అనేది జరగటం లేదు. చాలా ఒక అమ్మాయి అండి చాలా రోజుల నుంచి నాకు ఒక మెసేజ్ పెడుతుంది, అక్క నాకు ఇలాగ మ్యాచెస్ వస్తూ ఉన్నాయి, సెట్ అయినట్టే అవుతుంది, కానీ మ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి ఏదో ఒక ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నాయి. జాబ్ వచ్చినట్టే ఉంటుంది అక్క, నాకు అపాయింట్మెంట్ లెటర్ కూడా వచ్చింది, కానీ జాబ్కి వెళ్ళి జాయిన్ అయ్యేలోపు అందరికీ కూడా జాయిన్ అవ్వమని చెప్పేసి చెప్తున్నారు, నాకు మటుకు రాలేదు అని. ఇలాంటి ఆటంకాలు రావడానికి కారణాలన్నీ కూడా ఆ భగవంతుడికి, వినాయకుడికి ఖచ్చితంగా తెలుస్తాయండి. అలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక ఇలాంటి సంకష్టహర చతుర్థి రోజున మనం చాలా శక్తివంతమైన పూజలు, లేకపోతే గొప్ప గొప్ప పూజలు, లేదంటే మనం కనీసం గుడికన్నా వెళ్ళైనా సరే ఏదో ఒక పరిహారం చేయాలి. అలా కానీ కుదరనప్పుడు కనుక రాత్రిపూట పడుకునేలోపు మన మనసులో ఏదైతే ఒక కోరిక ఉందో, ఏదైతే ఒక సమస్య ఉందో, ఒక డబ్బు సమస్య, ముఖ్యంగా అండి డబ్బు అప్పులలో మునిగిపోయామక్క, ఆ అప్పుల నుంచి మమ్మల్ని బయటపడవేయండి అని చెప్పి మంచి మార్గాలు చెప్పండి అక్క అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు మనం వారాహి అమ్మవారి గురించి పూజలు పరిహారాలు చేస్తున్నాము.
ఏంజల్ నెంబర్, స్విచ్ వర్డ్స్ ఉపయోగించి కూడా చాలామంది బయటపడుతున్నారండి. కానీ ఈ రోజండి రాత్రి పడుకునే లోపు పన్నెండు గంటల లోపు ఈ ఫోటోని కనుక మీరు ఒక ఐదు నిమిషాలు చూస్తే చాలండి. ఆ ఫోటో ఏంటి అని అంటే మన వినాయకుడు గారి జాతకం అండి. ఆయన జాతకాన్ని కనుక మనం ఒక్క ఐదు నిమిషాలు మనం చూసినా నిజంగా మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. మీకు డిస్ప్లేలో ఒక పిక్చర్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను డ్రా చేసి అది ఎట్లాగైతే కనుక మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఆయన జాతకం అనేది మనకు తెలుస్తుంది. అలాంటి ఒక జాతకాన్ని, చాలా అద్భుతమైన జాతకం అండి. ఈ జాతకాన్ని మనం ఎలా చూడాలి అని అంటే కనుక కింద నుంచి అండి, కింద లగ్నము కేతువు అని ఉన్నారు కదా, అక్కడ నుంచి మనం పైకి రావాలన్నమాట. కుజుడు, ఆ తర్వాత శని, రాహువు, గురు, సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు అని ఉన్నాయి కదా. అలాంటి నవగ్రహాలను తలుచుకుంటూ చక్కగా మనం కింద నుంచి చూసుకుంటూ లగ్నం లగ్నం నుంచి మొదలు చేసి అలా చూసుకుంటూ ఉండాలండి. ఫస్ట్ ఇవి లగ్నం నుంచి చూసుకోవడానికి ముందుగానే వినాయకుడి గారి జాతకం అనేది కింద మధ్యలో రాసాము చూడండి. ఆయన నక్షత్రము ప్లస్ మనకి లగ్నము ఏంటి అనేది కూడా రాసాం. అంటే హస్తం నక్షత్రము, కన్యరాశి, వృశ్చిక లగ్నం అండి. ఈయన చాలా అద్భుతమైన రాశి అండి. ఇలాంటి రాశి రాశుల వాళ్ళ జాతకాలు కనుక మనం చూస్తే కనుక నిజంగా మన జాతకం కూడా మారిపోతుంది అనడానికి ఎలాంటి సంకోచం అనేది లేదనమాట. నిజంగా అస్సలు మీరు ఇలాంటి ఒక పిక్చర్ని మీరు చూసినా చాలు, లేదంటే కనుక ఇది మీరు ఏదైనా ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ పెన్నుతో చక్కగా శుభ్రంగా ఇప్పుడు మీకు ఇలా చూపించినట్టుగా చక్కగా రాసుకోండి ఫ్రెండ్స్. ఒక పేపర్ మీద రాసుకొని అయినా సరే మీరు మీ పర్సులో పెట్టుకోగలిగినా, లేదంటే ఒక చిన్న లామినేషన్ చేసి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు ఇంకా క్లియర్గా కూడా వస్తుంది. అట్లా మీరు గూగుల్లోంచి తీసి పిక్చరు లామినేషన్ చేసుకొని మీ పర్సులో కానీ, మీరు బిజినెస్ ఉన్న బిజినెస్ చేస్తూ ఉన్న స్థలాల్లో కానీ చోట్లో కానీ అక్కడ పెడితే కనుక అండి చాలా బాగా కలిసి వస్తుందంటండి. ఏవైతే ఆటంకాలు ఇన్ని రోజుల నుంచి మనల్ని బాధ పెడుతూ ఉన్నాయో అలాంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా సాఫీగా జరగడానికి ఈ ఆయా వినాయకుడి గారి జాతకం అనేది చాలా బాగా తోడ్పడుతుందండి. మనకు ఒక సెక్యూరిటీ లాగా మనకి ఇంకా ఎలాంటి ఒక దోషాలు అనేవి మన దాకా రావన్నమాట. అందువల్ల మీరు రాత్రిలోపు పడుకునేలోపు ఒక ఐదు నిమిషాల పాటు ఈ ఫోటోని, ఈ పిక్చర్ని మీరు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా మీకు ఏదైనా అప్పులు ఉన్నాయి కూడా వెంటనే తొలగిపోతాయంటండి. మీరు చక్కగా పడుకునేటప్పుడు, భోజనానికి వెళ్లే ముందు చక్కగా ఒక ఐదు నిమిషాలు పన్నెండు గంటల లోపు మీరు ఎక్కడున్నా సరే, ఆఫీసులో ఉన్నా సరే, మీరు ఇంకా ఏదైనా ఒక పనిలో, ఒక ట్రావెల్లో ఉన్నా సరే, మీకు ఈ వీడియో కనుక మీకు కంటపడింది అని అంటే కనుక ఒక ఐదు నిమిషాల పాటు, ఒక కనీసం ఒక రెండు నిమిషాల పాటు అయినా సరే మళ్ళీ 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 ఒక ఐదు నిమిషాలు వెంటనే ఒకేసారి ఐదు నిమిషాలు చూడడం అనేది కొంచెం కష్టం కాబట్టి మీకు కష్టంగా అనిపిస్తే ఒక రెండు నిమిషాలు ఒకసారి, రెండు నిమిషాలు ఒకసారి అట్లాగ మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ కూడా మీరు ఒక ఐదు నిమిషాలు కంటిన్యూస్గా చూసుకోండి ఫ్రెండ్స్. చూస్తే కనుక నిజంగా మన అప్పులతో పాటు మన కోరికలు కూడా వెంటనే తీరుతాయండి. మహా అద్భుతమైన జాతకం ఆయనది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.